సీజే గారు సీజే గారు వస్తున్నారు.
కాంతి కిరణ్ విజయ్ గారు అటు వస్తున్నారు.
అటువైపు కాదు, ఇటు
ఇప్పుడు సీజే గారు రావట్లేదు.
వస్తారండి. ఎస్కార్ట్ వెహికల్ కూడా పెట్టారు అక్కడ.
సీజే గారు ఇప్పుడే లోపుతున్నారు, ఇక్కడికి ఎవ్వరూ రావట్లేదు. chandrababunaidu గారు
రాష్ట్రంలో సుపరిపాలన అందించిన టీడీపీ అధినేత చంద్రబాబుకే ఓటు వేయాలని ఆ సంస్థ అధ్యక్షుడు KA పాల్ పిలుపునిచ్చారు. ఎన్నో పార్టీలు ప్రచారం చేయాలని కోరినా తాను టీడీపీ వైపే మొగ్గు చూపానన్నారు.
అదే సమయంలో KA పాల్ గారిని కూడా నేను ఆహ్వానిస్తున్నా.
మీ పోలీసు ఎస్పీలందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి,
చైతి చైతి.
పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దు అని. నా వెహికల్ ఆపుతారా?
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
ఎలాగ ఆపుతున్నాడు ఈ పోలీసులు? మీరు మంచి చేద్దాము అంటే రాష్ట్రాన్ని కాపాడడానికి సిద్ధంగా ఉన్నాను. కూడా వెహికల్ చూపించరా.
ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు. పని చేయడం మాత్రం చేత కాదు. తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
నీ పేరేంటి? శ్యామ్ సుందర్రావు.
చూసుకోండి,
అర్థమైందా?
సీజే గారు వస్తున్నారు.
నేను ఒకటే చెప్తున్నాను, ఎవడు రాట్లా. బ్లడ్
ఎదుటి వాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
బుర్ర లేక, బుద్ధి బుర్ర లేక ఎవరు వస్తున్నారు?
ఇడియట్స్ అను, ఇడియట్స్ అనొద్దు.
ఎవరు వస్తున్నారు చూపించండి. ఇక్కడ వెయిట్ చేస్తా. వెహికల్ ఆపడం ఏంటి?
పూల సొక్క.
ఇడియట్స్ కాదా? ఒకటే చెప్పండి chandrababunaidu గారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామా, అప్పులు తీర్చుదామా? నేను సిద్ధం మీకు మద్దతు ఇవ్వడానికి పూర్తిగా. లేదా కేసీఆర్ గారు పెట్టుకున్నట్టు, రాజశేఖర రెడ్డి గారు పెట్టుకున్నట్టు మీరు పెట్టుకుంటే నాతో మీ పోలీసులు కానిస్టేబుల్ ద్వారా అడ్డితే
మరి పీక నీకు వచ్చిర్రా ప్రిపేర్ అయ్యి రాకపోతే?
నేను కూడా 35 కేసులు మీ కేసుల మీద బెయిల్ క్యాన్సిల్ చేయిస్తా.
చిటికలే.
అర్థం చేసుకోండి. నేను స్టార్ట్ చేశాను అనుకోండి, రేవంత్ రెడ్డి పారిపోలేదు, కేసీఆర్ పరిగెట్టిస్తే మీరు పారిపోయారు.